హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే ఇంకా vlog వచ్చేసి ఇంకా ఊర్లోనైతే ఈరోజు చివరి రోజు పూజ అండి. మేము మధ్యలో 2 డేస్ గ్యాప్ వచ్చిందని మళ్ళీ ఇంటికైతే వచ్చి మళ్ళీ అయితే బయలుదేరి అయితే వెళ్తున్నామండి. అన్ని రోజులు సీరియల్గా ఉండాలంటే పనులు ఉంటాయి కదా. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనం ఎక్కడైనా ఉండే అలా లేదు కదా. అందుకే పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా మధ్యలో 2 డేస్ అయితే వచ్చినామండి. వచ్చి మళ్ళీ అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం. ఈ రోజు అయితే చివరి రోజు పూజలు అయితే ఉంటాయండి. ఈ రోజు ఊరు కొలుపు అంటారు కదా, బొడ్రాయి ముందు అయితే అట్లా పట్నంలు వేసి అవన్నీ అయితే చేస్తారండి. ఇంకా మార్నింగే బయలుదేరినామండి. వెళ్ళే దారులలో ఇట్లనైతే అడవిలో నుండి వెళ్తుంటే వాళ్ళందరూ అయితే అడవిలో పనికైతే వెళ్ళి వస్తున్నారండి. ఇంకా 100 రోజుల పనులని జరుగుతాయి కదా, ఆ పనులకైతే వెళ్ళి మార్నింగ్ మార్నింగే ఇట్లనైతే వస్తున్నారు. అడవి మధ్యలో ఇట్లా గుంటలు తీస్తూ ఉంటారు. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి అక్కడక్కడ ఇట్లా గుంటలు తీసి పెడితే మొత్తం వాటర్ అయితే నిలువ అయిపోతాయి కదా, చెట్లకు బాగుంటుందని. ఇంకా ఇదైతే 100 రోజుల పనులు అప్పుడు మాత్రం ఇట్లా తీస్తూ ఉంటారండి. ఇదైతే చూస్తూ అయితే వెళ్తున్నామండి. ఎప్పుడైనా సరే అడవిలో నుండి వెళ్తుంటే అసలు ఒక్క మనిషి కూడా కనబడరు, కానీ ఇంత మార్నింగ్ కాబట్టి కనబడిరు. ఇంకా మేమైతే ఇక్కడ ఒక లొకేషన్ బాగుందని అయితే ఆగినాం. ఎందుకంటే వచ్చే దారిలో మొత్తం సీతాకోక చిలుకలు అయితే ఎక్కువ కనిపించినాయండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడ చూసినా సీతాకోక చిలుకలు అయితే కనిపించినాయి. అవి చూస్తేనైతే మా పాపకైతే భలే సంతోషం అండి. అందుకే ఇంకా డాడీ కార్ ఆపవా ఇక్కడ బాగున్నాయి అని అయితే ఆగింది. అవి ఎక్కడ ఉంటే అక్కడికైతే ఆమె పరుగులు తీస్తూనే ఉంటది. చూడండి ఆ పొదల మధ్యలో అయితే ఎన్ని సీతాకోక చిలుకలు ఉన్నాయో. ఇట్లా మొత్తం గుంపులు గుంపులుగానైతే ఉన్నాయి. ఇంకా తనైతే కాసేపు ఆగుదాంలే అంటే ఇంకా అవి కూడా సంతోషంగా కనిపిస్తాయి కదా వాళ్ళకని. చూస్తేనే ఒక రాయి వేయగానే అన్ని సీతాకోక చిలుకలు అయితే ఒక్కసారిగానైతే ఇట్లా ఎగిరినాయండి. ఇంకా ఆమె అయితే చాలాసేపు ఇక్కడనే ఉందామని ఒక 10 మినిట్స్ అయితే అక్కడనే ఉన్నదండి చూసుకుంటూ. పిల్లలకు అట్లాంటివి చూస్తే సంతోషం అనిపిస్తాయి కదా. ఇంకా మనం కూడా వాళ్ళ సంతోషాలని చిన్న చిన్న సంతోషాలే కదా అని ఎందుకు కాదనమని ఇంకా ఆ కార్ అయితే అక్కడ ఆపేసి కాసేపు అయితే ఉన్నామండి. ఎప్పుడైనా మేము వెళ్ళేటప్పుడు ఆగడం ఇంకా మాకు అలవాటే కాబట్టి ఇక్కడనైతే ఆగి కాసేపు అయితే అట్లా చూసినామండి. ఇప్పుడు చాలా వరకు అయితే చెట్లు అయితే పచ్చగా అయినాయండి. అప్పుడప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఇంక ఇవన్నీ ఇంకా వర్షాలు పడితేనైతే ఇంకా బాగా అనిపిస్తుంది అడవి అంతా మాత్రం. నేను మా పాప అయితే చిన్నగా రీల్స్ చేసుకున్నాం, కొన్ని ఫొటోస్ కూడా దిగినామండి. ఇంకా మా రీల్స్ చూడడానికైతే పాపం మా అమ్మ, అక్క, ఇంకా మా చెల్లి అయితే అక్కడ కూర్చొని అయితే చూస్తూ ఉన్నారు. ఈరోజు అయితే మా చెల్లి కూడా మాతోటి వస్తుందండి. ఇంకా మా అత్తగారి తరపు బంధువులు అంటే అందరూ ఊర్లోనే ఉంటారు కదా, మా తోడికోడలు వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, అత్తమ్మ అయితే ఇంకా నేనైతే మా అక్క వాళ్ళను, మా చెల్లి వాళ్ళను, మా అక్క కూతురు కూడా ఊరు నుండి అయితే వస్తుందండి. ఇంకా డైరెక్ట్ అయితే బస్సులోనే వచ్చి ఊర్లో దిగుతాననింది. ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాం. ఇంకా ఊరికైతే దగ్గరలో ఉన్నామండి. ఈ రోజు అయితే పోచమ్మ కోల్పు అంటారు కదా, అదైతే చేస్తారట. ఇంకా బొడ్రాయి ముందు ఇట్లా పట్నం వేసి, ఇంకా ఈ రోజు అయితే మొత్తం ఇంకా నాన్ వెజ్ పనులేనండి ఈ రోజు నుండి. మొన్నటి వరకు అయితే ఇంకా నాన్ వెజ్ వండుడు ఏమి ఉండదండి, మొత్తం స్వీట్ వండుకున్నాం. ఇంకా ఈ 2 డేస్ అయితే నాన్ వెజ్లు వండడం. ఇంకా తెలంగాణ అంటే తెలుసు కదా అండి, కక్క ముక్క అన్నట్టు మొత్తం తినడం తాగడం ఈ 2 డేస్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే బాగా బందోబస్తుతోటే వచ్చినామండి 2 డేస్ ఉండడానికని. ఫుల్ వాటర్ క్యాన్లు ఇంకా మా వారైతే ఎవరైనా తీసుకొస్తారేమో అని తనే రెండు అయితే పట్టుకొని వస్తారు. వచ్చిన లగేజీ అంతా మొత్తం ఇంట్లో సర్దేసినాం. ఆ లోపే పోచమ్మ దగ్గర నుండి అయితే ఒకటి ఇట్లా కావడైతే వస్తుందండి. మనం అందులో పెరుగు ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ మనమైతే తీసుకొని వెళ్ళాలి కావడి దగ్గరికి. మేము వచ్చి రాగానే ఇవైతే వచ్చినాయి. ఇంకా వెంటనే తొందరగా రెడీ చేసుకొని ఇంకా కావడి దగ్గరికి అయితే పెరుగు అయితే తీసుకెళ్ళినాం. ఇంకా పోచమ్మ తల్లికి కోడిగుడ్లు, ఇంకా ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు అవన్నీ ఇస్తాం కదా, బెల్లము, పుట్నాలు, బియ్యము, కొన్ని డబ్బులు కూడా అడుగుతారండి. ఇంకా ఇంటికైతే 100 రూపీస్ అట. మామూలుగా నేనైతే 50 తీసుకొని వచ్చిన, కానీ తీసుకోలేదు, 100 కావాలన్నారు. ఇంకా తర్వాతనైతే నేను మా వారిని అయితే 100 అడిగిచ్చిన, కానీ వాళ్ళు ఎక్కడ వదులుతారండి. మళ్ళీ ఇంకా డప్పుల వాళ్ళు కూడా మా వారిని అయితే వేరే డబ్బులు అయితే అడిగి మళ్ళీ 100 అయితే తీసుకున్నారు. అంతే కదండి, మనం ఊర్లో ఎప్పుడో ఒకసారి కొత్తగా కనిపిస్తాం కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం మనకు ఇవ్వాలి అని అనిపిస్తుంది కదా, వాళ్ళు అందుకే అడుగుతూ ఉంటారు. ఊర్లో మాత్రం ఒక 5 డేస్ నుండి ఇంకా ఇదంతా కొంచెం సందడి సందడిగానైతే ఉంటుందండి, డప్పు చప్పుళ్ళతోటి. ఇంకా ఇవన్నీ వీళ్ళు ఎప్పుడు తిరుగుతూనే ఉన్నారు. ప్రతి వాడకైతే ఇట్లా వెళ్ళిరట, నలుగురు ఐదుగురు అయితే వెళ్ళిరట. ఎందుకంటే ఊరంతా ఒక్కరే తిరగాలంటే కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా ఎండలో. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది, కానీ చూడు ఎంత ఎండగానైతుందో. ఇంకా వీళ్ళైతే డప్పులతోటి అయితే ఇట్లా తిరుగుతూ ఉన్నారు కావాళ్ళు తీసుకొని. ఇదైతే ఊరి ఇట్లా బొడ్రాయి పండగ పెట్టినప్పుడే చేస్తారట అండి. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ మొత్తం చెట్టు కిందనైతే కొంచెం ఇంకా ఇట్లా మనం ఆడుకోవడానికైనా కూర్చోవడానికైనా అని ఇట్లా కార్పెంట్లు ఇవన్నీ అయితే వేస్తూ ఉన్నారు. ఈ చెట్టు కిందనే బాగా గాలి వస్తుంది, చల్లగా ఉందని మేమైతే ఇక్కడనే అన్నీ అరేంజ్ చేసుకున్నామండి. ఇంకా మాకైతే ఊరికి వచ్చేయడానికంటే ఇంకా మేము ఒక పిక్నిక్ వచ్చినట్టు అయితే అనిపించిందండి. ఒక మేడారం జాతర పిక్నిక్ వెళ్తాం చూడు, మాకైతే అలానే అనిపించిందండి. ఇట్లా చెట్ల మధ్యలో చెట్ల కింద ఉండడం చూస్తుంటే.
ఇక్కడికే తీసుకొచ్చుకొని అన్నీ ఇంకా మేము పుదీనా, కొత్తిమీర కూడా తీసుకొచ్చినాం. కూరగాయలు కానీ, ఇంకా నాన్ వెజ్ వండడం అంటే కావాల్సినవన్నీ కూడా తీసుకురావాలి కదా, అందుకే అన్నీ తీసుకొని వచ్చినాం. అవన్నీ కూడా మేము ఇక్కడనే అరేంజ్ చేసుకున్నామండి. ఇంకా మేము ఎంత ఉన్నామో కోతులు కూడా అంతే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇంటి పైన కోతి ఉండి అయితే చూస్తూ ఉంది. ఇంకా మా పాప అయితే ఇక్కడనే చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే వాళ్ళకు ఇంట్లో ఉండడం కంటే ఇట్లా చెట్ల కింద ఇట్లా చెట్లల్లో ఉండడం కదా చాలా ఇష్టం కదా. ఎక్కడికైనా జాతరలు వెళ్ళినా అట్లా ఉంటాం కదా, అట్లనైతే అనిపించిందండి. ఈరోజు ఇంకా మా మన్మరాలు, మా అక్క కూతురు కూడా వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం సందడిగానైతే ఉన్నది. ఎందుకంటే మా మన్మరాలు ఎక్కడ ఉంటే అక్కడ డాన్సులు, పాటలు అన్ని సందడి సందడిగానైతే చేస్తూ ఉంటుంది. తాత మన్మరాలు ఇద్దరు. చూడండి, నన్నే బెదిరిస్తుంది వీడియో తీస్తున్నా అని. అందరం ఇక్కడ కూర్చొని ఉంటే ఇంకా ఇంటి పక్క వాళ్ళు, వేరే మా చుట్టాల వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి అయితే మాట్లాడుతూ ఉన్నారు. మంచి సందడి అనిపించింది. రోజు మీ అత్తమ్మ ఒక్కరే ఉంటారు కదా, ఇప్పుడు మీరు అందరు వచ్చిర్రు, మంచిగా సందడి అనిపిస్తుంది మీ ఇంటి దగ్గర అంటున్నారు. ఇంకా మా వారైతే నాకైతే ఇంకా చింత పువ్వు తెలియదు అన్నట్టు చింత పువ్వు అయితే తీసుకొచ్చి అయితే చూపిస్తున్నారు చూడండి. నేను ఏదైనా అమెరికా నుండి వచ్చిందా, నాకెందుకు తెలియదు చింత పువ్వు అని నేను అంటున్నా. ఇంకా చూడు, ఇది కూడా మేము కోసుకొని తినేది. ఇంకా మా వారు ఉన్నప్పటి నుండి చెట్టు ఉందట అండి. కానీ నేను ఎక్కువ ఈ చెట్టు ఎక్కేదని ఇంకా అన్నీ చెప్తా ఉన్నారు. ఇంకా వాళ్ళ పిల్లలైతే నవ్వుతా ఉన్నారు, వాళ్ళ అల్లుళ్ళు ఇంకా మా పాప. ఇంకా అన్నీ చెప్తా వాళ్ళైతే నవ్వుకుంటా ఉన్నారు. వాళ్ళ అమ్మతోటి గొడవ అయినప్పుడు కూడా ఎక్కువ శాతం వెళ్ళి ఆ చెట్టు ఎక్కే కూర్చునేదట. ఇంకా అందుకే చెట్టు దొరకకుండానైతే చెట్టు ఎక్కేదని వాళ్ళ అమ్మ కూడా చెప్తూ నవ్వుతా ఉన్నది. ఇంకా అంతే కదండి, మనం అందరం కలిసినప్పుడే ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటే మనకు కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. మధ్యాహ్నం భోజనాలు చేసే ఇక్కడనైతే అందరం కూర్చున్నామండి. అందరం నేను ఇంటి దగ్గర నుండే వంట చేసుకొని వెళ్ళిన, వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా అని అందుకే వెళ్ళిన తర్వాతనే ఇంకా భోజనాలు చేసి ఇక్కడనైతే బయటనైతే కూర్చున్నాం అందరం. ఇంకా మా ఆడపడుచు వాళ్ళది కూడా అదే ఊరు కాబట్టి ఇంకా వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇక మేము అందరం ఇక్కడనైతే ముచ్చట్లు పెట్టుకుంటూ కొంచెం అంతాక్షరిలాగా ఆడుకుంటూ కాసేపు అయితే ఇక్కడనే ఎంజాయ్ చేసినాం. ఇంకా అందరిని అయితే పరిచయం చేస్తూ ఉన్నారు మా వారు. నేనైతే చెప్తా ఉన్నా, ఇది నాదే ఛానల్, యూట్యూబ్ ఛానల్ అని చెప్తూ నవ్వుతా ఉన్నా. ఇంకా అంతే కదా అండి, అందరం ఇట్లున్నప్పుడే నాకైతే భలే సరదాగా అనిపిస్తుంది. నాకైతే ఊరికి వచ్చినట్టు కాకుండా ఒక పిక్నిక్ లాగా అట్లా అనిపించిందండి. మనం చెట్ల తీర్థాలు అట్లా వెళ్తాం కదా వనభోజనాలకు, అట్లనైతే అనిపించిందండి. చాలా మంది అయితే వచ్చి కూడా మాట్లాడుతూ వెళ్తా ఉన్నారు. ఇంకా మా అత్తయ్య దగ్గర కూర్చున్నాము కూడా మాకు కూడా అత్తమ్మ అవుతుంది. ఇంకా తనైతే మేము వచ్చినప్పటి నుండి కూడా మాతోటే మాట్లాడుకుంటూ అక్కడనే కూర్చొని ఉన్నారు. సో మా పిల్లలు అయితే అంటా ఉన్నారు, ఊర్లో బుసబుసలని పెట్టు నా అమ్మమ్మ అని. సో మా మన్వరాలు అయితే నన్ను వీడియో తీ, వీడియో తీ, ఊళ్ళో బుసబుసలని పెట్టు అమ్మమ్మ అనుడు. ఇక్కడ దగ్గరలోనే అయితే మాకు మా ఇంటికి దగ్గరనే ఇదైతే కనిపిస్తా ఉన్నది చూడండి. పిట్టలు అయితే ఎన్ని గూళ్ళు పెట్టినాయా అనిపించింది. అంత చిన్నగా ఎట్లా అల్లుతాయా చూస్తుంటేనే నాకైతే అసలు ఎట్లా ఇల్లు కంటే ఇట్లా దగ్గరగా అల్లుకున్నాయి కదా, అసలు అట్లా ఎట్లా అల్లుతాయా, షేప్ ఎట్లా వస్తాయా అని కూడా అనిపించింది. ఊర్లో ఏది చూసినా పచ్చదనంతోటే ఉంటాయండి. మాకు ఇంకా దగ్గరలో ఉండి చూస్తే కూడా అతను గౌండ్లు అతను తాటికల్లు కోసం కూడా చెట్టు ఎక్కడం కూడా కనిపిస్తా ఉన్నాయి. అంతే అని ఇవన్నీ చూస్తూ పిల్లలు అయితే భలే నవ్వుతా ఉన్నారు. ఎటు చూసినా పచ్చదనంతోటే ఉంటది కదా. ఇంకా ఇల్లంతా ఒకటే సందడిగా ఈవినింగ్ టైంలో ఇంకా నైట్ అయిందండి. భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ డాన్సులు చేస్తూ కూర్చున్నారు. ఇప్పుడైతే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళే పని అయితే ఉన్నదండి. అక్కడ ఇంకా పట్నము అవన్నీ వేస్తారట. నాకు కూడా అంతగా తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మళ్ళీ ఊరంతా జనం అయితే ఇక్కడికి వచ్చిరండి ఈరోజు. ఈరోజు అయితే ఇంకా పోచమ్మ బోనాలు, ఇంకా బోనాలు అయిపోయినాయి కానీ పట్నాలు అంటారు చూడండి, అదట అండి. ఈరోజు నైట్ కొలుపు స్టార్ట్ చేస్తే మార్నింగ్ వరకు అయితే ఇది జరుగుతూనే ఉంటుందట. ఇంకా తెల్లవారుజామున అయితే మొత్తం ఊరి చుట్టూ అయితే బలేస్తారట. ఇప్పుడైతే టైం వచ్చేసి 10:30 అట్లా అవుతుందండి. మేము వచ్చినప్పుడు 9:30 అయింది, 1 అవర్ అవుతుంది వచ్చి. ఇంకా ఇంకా ప్రోగ్రామ్ అన్నది ఏమి స్టార్ట్ కాలే, ఇప్పుడే పట్నం వేయడం అదంతా అయితే అయింది. ఇట్లాంటి ఊర్లో జరిగినప్పుడు కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే మనం అనుకున్నంత ఈజీగా పనులు అవ్వవు కదా. ఒక్క ఇంట్లో పనులు అవ్వడానికే చాలా టైం పడుతుంది. అటువంటిది ఊర్లో ఇంకా ఇవన్నీ పూజలు ఇవన్నీ చేయాలి అంటే చాలా టైం అయితే పడుతుంది కదా. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి ఉంటాయండి. అవన్నీ కూడా తీసుకురావడానికి కూడా వాళ్ళకు కూడా ఇంకా చాలా టైం అయితే పడుతుంది. అందుకే ఇవన్నీ తీసుకురావడం, అక్కడ పెట్టడం, మళ్ళీ ఒకరింటికి వెళ్ళి మళ్ళీ తీసుకురావడం. ఇప్పుడైతే ఇంకా అమ్మవారి ఇంకా రథాలు, ఇంకా అమ్మవారి విగ్రహాలు తీసుకురావడానికి వెళ్తుర్రు. నిన్ననే విగ్రహాలు పెట్టిర్రు కదా, మళ్ళీ ఏం విగ్రహాలు అనుకుంటుండ్రేమో. ఇవైతే ఇంకా మన నీళ్ళల్లో వేసేటి అట అండి. నైట్ అంతా పూజలు చేసి ఇంకా రేపు మార్నింగ్ గంగలో అయితే ఇట్లా నిమజ్జన చేస్తారట అవి. ఇంకా అమ్మవారి విగ్రహాలును, విగ్రహాలు అంటే చెక్కవేనండి. ఇంకా అమ్మ స్వామివారిది రథము అవన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చి అయితే పూజలో పెడతారు.
ఇవన్నీ కొత్తగా అనిపించినాయండి. ఎందుకంటే మేము ఎప్పుడు చూడని ఇవన్నీ ఏంటి అన్నట్టు అట్లా అనిపించినాయి. ఆ విగ్రహాలు చూస్తే కూడా భలే ముచ్చట అనిపించినాయి అండి. ఎందుకంటే కట్టెతోటే అంత మంచిగా చెక్కిర్రు. చూస్తే కూడా బాగా అనిపించింది. కొంచెం వీడియోలు తీయడానికి కూడా ఇంకా ఇక్కడ అంత జనాల మధ్యలో కూడా ఇబ్బంది అనిపించిందండి. అన్ని వీడియోలు కవర్ చేయలేకపోయినాం మేము కూడా. ఇంకా దేవుణ్ణి తీసుకొస్తుంటే వీళ్ళు వస్తారు కదా, శివసత్తులు అంటారు కదా, వాళ్ళు కూడా ఇట్లా దేవుడు వచ్చినట్టు అయితే ఊగుతూ అమ్మవారి ముందు అయితే వెళ్తా ఉన్నారు. ఒక్కసారిగా అసలు ఎంత మంది వచ్చిర్రో చూస్తేనే అసలు అంత వీడియో తీయలేకపోయినా దగ్గర నుండి, కానీ చాలా మందికి అయితే అట్లా వచ్చినాయండి దేవుళ్ళు. ఇంకా అమ్మవారి ముందు వాళ్ళు కూడా అట్లా వెళ్తా ఉంటే కూడా డాన్సులతోటి బాగా అనిపించింది. ఇదే స్వామివారి రథం. ఇంకా ముందైతే అమ్మవారి ఉన్నాయండి, వాళ్ళు పట్టుకున్నాయి ముందటి. ఇంకా వెనకాలనైతే స్వామివారి రథం. ఇవైతే పూజలో పెట్టి మార్నింగ్ వరకు అయితే పూజ చేస్తారట. ఇంకా రేపు మార్నింగ్ అయితే బలి అన్నది జరుగుతుంది. ఇంకా నైట్ నుండే బలి, ఊరి ఊరి చుట్టూ బలి అన్నది వేరే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇంకా బొడ్రాయి ముందు కూడా బలి వేరే ఉంటుందండి. ఇదైతే మార్నింగ్ జరుగుతుంది. ఇంకా అంత నైట్ వరకు ఉండి నేనైతే ఏం షేర్ చేయలే, కానీ మామూలుగా మార్నింగ్ అయితే తీసిందండి. ఇవన్నీ నీళ్ళల్లో వేసేటివి అండి, కొత్తవే కానీ మార్నింగ్ వరకు పూజ చేసి ఇంకా మనం వినాయకుడి నిమజ్జనం ఎట్లా చేస్తామో అవి కూడా గంగలో అయితే నిమజ్జనం చేస్తారట. కానీ నేను అనుకున్నా అండి, ఇంత బాగా చేసి అవి నిమజ్జనం చేయడమా అనుకున్నా, కానీ అవి అలానే చేస్తారట. అంటే మా వారు అన్నారు, వినాయకుని విగ్రహాలు కూడా అంత మంచిగా చేసి చేస్తలేరా అన్నారు. అది కూడా పాయింట్ అనిపించింది నాకైతే. చూడండి, మధ్యలో అయితే ఇట్లా దేవుడు వచ్చినట్టు అయితే ఊగుతూనే ఉన్నారు. చాలా మందికి వచ్చినాయండి. ఒక్కసారిగా కీకలు పెడుతూ అందరు వచ్చేసరికి జనాలు అందరూ ఒక్కసారిగా లేచి చూసిర్రు. అవి తీసుకొచ్చినవి అయితే ఇక్కడ పెట్టిరండి. ఇంకా అమ్మవార్లవి. తర్వాత మధ్యలో అయితే స్వామివారి రథం ఉంటది. ఇట్లనైతే పట్నం వేసి ఇంకా ఇట్లా బొడ్రాయి ముందు అయితే ఇదంతా చేసిరండి. ఇంక ఇప్పుడైతే పూజలు స్టార్ట్ చేసిర్రు. కొలుపు అనేది ఇది వేస్తారు. మామూలుగా మనం ఇంట్లో దుర్గమ్మ దేవుడిని చేస్తాం కదా, అదే ఆ మాదిరిగానే చేస్తారు. అదేమో మనం ఇంటి మట్టుకు చేసుకుంటాం కదా, ఇదేమో ఊరందరిదండి. ఇంకా నైట్ అంతా చాలా పూజలు, బుర్ర కథలు అవన్నీ జరిగినాయట అండి. ఇంకా అవన్నీ నేనేం షేర్ చేయలే, కానీ ఇదంతా మార్నింగ్ అండి. చాలా మంది మార్నింగ్ వరకు కూడా ఇక్కడనే ఉన్నారు. మా అమ్మ అత్తమ్మ కూడా ఇక్కడనే ఉన్నారండి. మేమంటే 1 వరకు ఉండి వెళ్ళిపోయినాం.
ఇంకా మార్నింగ్ మార్నింగే ఇక్కడనైతే ఇప్పుడు ఒక అతనికి అయితే మొత్తం అమ్మవారు అయితే పూనకమయ్యి ఇంకా మొత్తం ఇట్లా బాగా ఇట్లా చేస్తారండి. పోయి ఇంకా డ్యాన్సులతోటి మొత్తం ఇట్లా చేస్తారు కదా బలి అనేది. ఇట్లా మొత్తం తిరిగిన తర్వాత ఒక మేకకైతే ఇట్లా బలి చేస్తారు. బలి చేసిన తర్వాతనే ఇంక ఇక్కడ ఉన్న రథాలను అయితే ఊరు పొలిమేర వరకు బయటికి పంపించి గంగలో అయితే నిమజ్జనం చేస్తారట. తర్వాతనే మనం ఇంటి దగ్గర పనులు స్టార్ట్ చేసుకోవాలి. వంటలు అయినా ఏమైనా చేసుకొని తినాలండి. ఇంక ఇది అయిపోయేసరికి ఇంటి దగ్గర ఏం పనులు చేయొద్దు, ఊడ్చొద్దు, అసలు ఏం వంటలు చేయొద్దు అని వాళ్ళైతే ముందే చెప్పిరండి. ఎందుకంటే ఇది ఈ పూజలు చేసినప్పుడు అలానే చేస్తారట. కొంచెం ఇలాంటివి చూసినప్పుడు కొంచెం భయంగానే అనిపిస్తుంది. కానీ చిన్న పిల్లలు కూడా చూస్తూ ఉన్నారండి. చూస్తుంటేనైతే ఏదో భయం అనిపించింది. ఇంకా మొత్తం వరకు అయితే నేను వీడియో షేర్ చేయలేదండి. ఎందుకంటే అది బలి చేసేది అట్లాంటివి మనం వీడియోలో కూడా తీయడం మనకు కూడా అంత మిస్ అయిపోతాం కదా. అందుకోసమే నేనేం తీయలేదు. ఇక్కడికైతే మొత్తంగానైతే ఈ విధంగా పూజలు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా ఊర్లో అయితే 2 డేస్ ఆ పూజలు, 2 డేస్ ఈ పూజలు. ఈరోజు అయితే మొత్తం ఇంకా మేకలు కోసుకునుడు, కోళ్ళు కోసేవాళ్ళు కోళ్ళు, ఇట్లా మొత్తం నాన్ వెజ్ తోటే ఊరంతా అదే ఉంటుందండి ఈరోజు. ఇంకా మొన్న 2 డేస్ అట్లా ఏముండదు కానీ ఈరోజు అయితే అన్ని వంటకాలు ఉంటాయి. ఇంకా మేమైతే పప్పు వడలు చేసినాం, ఇంకా చికెన్, మటన్ అవన్నీ అయితే చేసినాం. అంతే కదండి, పూజలు అన్నప్పుడు మనం ప్రసాదాలు చేస్తాం. ఇంకా నాన్ వెజ్ అంటే కంపల్సరీ నాన్ వెజ్లు కూడా ఉండాలి. ఇంకా మటన్, చికెన్, గారెలు, పూరీలు అవన్నీ చేసుకున్నాం. ఇంకా అవన్నీ అయితే చాలా వరకు అయితే నేను వీడియో అయితే షేర్ చేయలేదండి. ఎందుకంటే నా వంటల బిజీలో నేనున్నా. ఇంకా వీడియో తీయమని ఎవరిని పిలిచినా కూడా వాళ్ళు రాలేదు, బయట కూర్చొనే ఉన్నారు. అందుకే కొంచెం తీసిన అయితే ఇట్లా వీడియో అయితే షేర్ చేసిన అండి. వచ్చిన వాళ్ళం అందరం మనిషి ఒక పని చేసుకుంటే తొందరనే అయితే పనులు అయిపోతాయి అనుకున్నాం. కానీ టైం అయితే 3-4 అయిందండి మా వంటలు అయిపోయేసరికి. ఎందుకంటే అక్కడ పూజలే లేట్ అయినాయి కాబట్టి ఇంకా వంటలు కూడా లేట్ అయినాయి. చికెన్ అయితే వండుతా ఉన్నా. ఇంకా మటన్ రావాలి కాబట్టి ముందైతే చికెన్ అయితే ప్రిపేర్ చేసిన. ఇంకా వడ చేసినాం, పూరి చేసినాం, అందరం కూడా ఇట్లా భోజనాలు అయితే చేసినాం. తర్వాత కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుందామని కొంచెం సేపు అయితే ఇట్లా రిలాక్స్ కావచ్చు అనుకున్నాం తొందరగా భోజనాలు చేసుకుంటే.
ఇంక ఈరోజైతే మా పాప, ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే ఇక నాన్ వెజ్ ఏం తినదని తనకైతే నేను ఆలుగడ్డ ఫ్రై అయితే చేసినా అండి. ఏ వారమైనా ఎవరో ఒకరైతే మనకు నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, అందుకోసమనే వెజ్ కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా ఆలు ఫ్రై అయితే చేసిన అండి. తిన్న తర్వాత అందరం అయితే ఇట్లా బయట కూర్చొని థమ్సప్లు తాక్కుంటూ కాసేపు అయితే ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం మా ఆడపడుచులు, మేము, ఇంకా ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా అంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ 4 రోజులైతే నేనైతే వీడియోస్ అయితే ఈ విధంగా షేర్ చేసిన. కొన్ని తెలిసినవి, కొన్ని తెలియని, నాకైతే తెలిసినవి అయితే చెప్పిన. ఇంకా ఇందులో ఏమన్నా మిస్టేక్ ఉంటేనైతే ఏమనుకోకండి. నేను ఊరికి వెళ్ళిన కాబట్టి వచ్చిన తర్వాత కొంచెం ఫీవర్గా ఉంది, ఇంకా జలుబు అయింది, గొంతు కూడా బాగాలేదండి. ఇప్పటికి కూడా వాయిస్ ఓవర్ కూడా మిస్ మామూలుగానే వస్తుంది కదా వేరేలాగా, అందుకే ఇంకా వీడియోస్ అయితే లేట్ అయినాయి. ఇంకా ఈ వీడియోస్ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.